Welcome to my channel Telangana Harish vlogs. మనం ఇప్పుడు జేఎన్టీయూ దగ్గర పిల్లర్ నెంబర్ A685 దగ్గర ఉన్నాము. ఇక్కడ గీ స్టోర్ ఉందట. ఇక్కడ రకరకాల పికిల్స్ ఉన్నాయి. కౌ గీ, బఫెలో గీ చాలా ప్యూర్ ఉంటుందట. సో ఇక్కడ ఫోన్ పే అవైలబుల్ ఉంది, స్కానింగ్. ఇక్కడ రకరకాల పొళ్ళు ఉన్నాయి. ఇంకా లడ్డు, స్వీట్స్, పిక్చర్స్, రకరకాల డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. పూతరేకులు కూడా ఉన్నాయి. హైదరాబాద్లో నెంబర్ 1 గీ స్టోర్. ఎన్ని పచ్చళ్ళు చూసారా? నాకైతే నోరు ఊరుతుంది అసలు. ఎన్ని పచ్చళ్ళు ఎప్పుడు తింటానో నేనైతే. వేడి అన్నంలో రకరకాల పచ్చళ్ళు తింటా అంటే ఆ టేస్ట్ వేరు కదా. ఒక్కసారి పట్టు పట్టాలబ్బా. గోంగూర ఆట, చిక్కుడు కాయ ఆట, ఇది ఎప్పుడు తినలే, టేస్ట్ చూడాలి. క్యాలీఫ్లవర్, వావ్, కాకరకాయ, ఓ my God, super అసలు. పండుమిర్చి, గోంగూర, ఇంకా రకరకాల అసలు. అబ్బా అబ్బా, ఎప్పుడు తింటాను ఇవన్నీ. మంచి నెయ్యి వేసుకొని తింటా అంటే ఆ కథ వేరుంటుంది అబ్బా. ఇది బఫేలో నెయ్యి అట, ఎంత బాగుందో ప్యూర్గా.
ఆహా, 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 ఆహా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వాచడానికి వేదికరా. వెడి వెడనల్లో ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా ఈ జన్మమే.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే, ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు.
మాది ఏఆర్కే గీ స్టోర్ అనమాట. మా దగ్గర ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యి, గేదె నెయ్యి ప్యూర్ ఉంటుంది అనమాట. అలాగే మా దగ్గర veg pickles and non veg pickles ఉంటాయి. మళ్ళీ వెజ్లో ఆల్ వెజిటేబుల్స్ పికిల్స్ ఉంటాయి అనమాట. నాన్ వెజ్లో చికెన్, మటన్, రొయ్య, కొరమేను, పీత ఉంటాయి అనమాట. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. మీరు టేస్ట్ చేశాక మీకే అర్థమవుతుంది ఎంత టేస్ట్ ఉంటుందో. ప్యూర్ నెయ్యి అయితే 100% ప్యూర్ ఉంటుంది, నేను గ్యారంటీ ఇస్తాను. ఏపీ, ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా నుంచి వస్తుంది అనమాట మాకు. చాలా బాగుంటుంది అసలు ప్యూర్ నెయ్యి.
Так дайте пацанам посчитать потери. Суммы нули по Погибает на сцене. Снова один, прогуляюсь без тени. Заливаю лин, поцелуй на
Hi friends, welcome to my channel Telangana Harish vlogs. So today topic ఏంటంటే, ఒకళ్ళు కొత్తగా ఓపెన్ చేసారట అది పచ్చడి షాపు. ఎక్కడంటే మన జేఎన్టీ దగ్గర. అక్కడ గిరాకీ బాగానే ఉన్నది, మంచిగా ఫుల్ క్వాలిటీ ఉన్నాయి, అన్ని రకరకాల వెజ్ నాన్ వెజ్ చాలా ఉన్నాయి, పికెట్స్ ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ ఆవు నెయ్యి ఎట్లా అంటే చూపిస్తూ చూడండి, 1 సెకండ్. ఇంకా చూడండి, బాగుంది కదా. సో ఇది కూడా మనం టేస్ట్ చేద్దాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చూపిస్తాను. ఇగో ఇది బఫెల్లో నెయ్యి అన్నమాట. చూడండి, కొంచెం ఏదో తెచ్చుకున్నాను, ఒక పావు కిలో. టేస్ట్ చేసినాక నెక్స్ట్ టైం నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు చికెన్ చట్నీ మీకు చూపిస్తాను. ఓకే, ఇక్కడ చికెన్ చట్నీ చాలా బాగుంటుందట, మీకు టేస్ట్ ఎలా చూపిస్తాను. దాని ముందు ఇది కొత్తిమీర పచ్చడి, ఇది కూడా చాలా బాగుంటుందట, నాకు ఇష్టం అట. యాక్చువల్ అయితే ప్రియ వాళ్ళది కూడా ఉన్నది ఇది చూద్దాం. ఓకే గైస్, చూడండి చికెన్ చట్నీ కొంచెం తెచ్చుకున్నాను పావు కిలో, టేస్ట్ చూద్దామని. చాలా బాగుంది నిజంగా. అక్కడ నేను టేస్ట్ చేశాను, బాగానే ఉంది. చూద్దాం. ఓకే, టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పేస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. గైస్ చూడండి, ఇంకా వేడివేడి అన్నము, చికెన్ చట్నీ చూడండి ఎంత బాగుందో అసలు. మసాలా కూడా మంచిగా పట్టి బాగానే, ఉప్పు కారం ఉప్పు అంతా అంత చూడు. ఓకే, ఇది మన టేస్ట్ చాలా ఫస్ట్ మంచిగా ఇలా ఒత్తుగా కలుపుకోవాలి అసలు. యాక్చువల్ అయితే ఏ పచ్చడి అయినా మంచిగా ఒత్తు కలుపుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. తెలుగు కూడా బాగానే వేస్తాను. వావ్ గైస్, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఫస్ట్ చికెన్ పీస్ నేను టేస్ట్ చేస్తున్నాను. మంచిగా ఉడికింది చికెన్ అయితే చూడండి ఒకసారి. ఓకేనా, ఇప్పుడు అన్నంలో కలుపుకుని ఇంకెట్లుందో చూద్దాం.
చాలా బాగుంది, నిజం చెప్తున్నా, సూపర్ ఉంది అసలు. నేను ఇది ముక్కలు కూడా బాగా అదే ఎపిసోడ్ చెప్పిన చేసిండు, మీడియంగా స్పైసీగా చాలా బాగుంది. ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
పెట్టరా ఫస్ట్ నా దగ్గరికి.
బా ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ కాకపోయినా ఒక పావు కిలో తీసుకోండి. టేస్ట్ బాగుంటే మీరు హాఫ్ కేజీ అట్లా తెచ్చుకోండి, మీ ఇష్టం. హైదరాబాద్ వర్షం చాలా పెడతారు. ఎట్టుందంటే మంచిగా చికెన్ కర్రీ తింటే ఎట్లుంటుంది ఆ ఫీలింగ్ వస్తాను. కానీ మంచిగా ఉంది, హై క్వాలిటీ ఉంది అంతా. ఇట్లా మంచిగా ఒత్తు కలుపుకొని తింటే ఇంకేం కావాలి ఈ జన్మకి. బాగుంది.
వద్దు వద్దు,
ఎక్కువ అంటే
ఏం లేవు కదా,
జైంట్ దగ్గర
ఏం లేదు.
అది మన కరాచీ బేక్ ఉంటుంది కదా, అక్కడ ఉన్నది బ్యాక్ సైడ్. అది పిల్లర్ నెంబర్ ఏదో A685 something ఉన్నది. మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు జాబ్ డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. ఓకే, ఎంత బాగుంది అసలు ఒత్తిగా చూడండి ఒకసారి. సూపర్ ఉంది.
డాడీ వస్తున్నారా రావట్లేదా? ఇప్పుడు ఎందుకు మరి అది?
ముక్క కూడా మంచిగా ఉడికింది చూసినావా,
చూస్తున్నా. పోయి చూసి,
సాఫ్ట్గా నీట్గా ఉంది మంచిగా.
ఫస్ట్ చూయి.
ఇంకా బగారా కూడా నాకు తెలిసి బాగుంటుంది. ఇక ఒకసారి తీసుకెళ్ళండి. ఓకే,
వద్దా?
దీని తర్వాత కొత్తిమీర చట్నీ అది కూడా ట్రై చేస్తాను ఇప్పుడు. ఓకే గైస్, ఇప్పుడు కోతి పచ్చడి పట్టి చూద్దాం. ఇక్కడ వేసావా, కొంచెం వేసి కొంత చాలు పెట్టేసాను. టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఎట్లున్నదో చూడండి. ఇటు సైడ్ ఏమో అది చికెన్ చట్నీ, ఇటు సైడ్ ఏమో ఇది. ఓకే, మంచి ఒత్తి కలుపుకోవాలి, అప్పటి మంచిగా టేస్ట్ ఉంటే తిన్నట్టు ఉంటుంది మంచిగా. ఇది కూడా బాగుంది, డిఫరెంట్ టేస్ట్. ట్రై చేయండి ఇది కూడా. నిమ్మకాయ మామిడికాయ యాడ్ చేస్తుంది అంటే టేస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ కొత్తిమీర పచ్చడి పుదీనా పచ్చడి సో ట్రై చేయండి సార్. ఓకే, నాకు ఎక్కువ కొత్తిమీర పచ్చడి ఇష్టం, కొత్తిమీర మామిడికాయ టమాటా. చికెన్ ఎవరికి ఇష్టం ఉంటుంది, ఇది మంచిగా ట్రై చేయండి. ఓకే చూడండి బాగుంది, నీట్గా ఉంది.
నువ్వు అరవకు బంధు, యూట్యూబ్ తీస్తా.
గైస్, సో ఇప్పుడే తినేసాను, అయిపోయింది మొత్తానికి అయితే. కారం కారంగా, బాగా కారం లేదు, బాగానే ఉంది, టేస్టీగా బాగుంది, నైస్. ఇప్పుడు దీని తర్వాత ఇక హాట్ తిన్నాక కొంచెం కొంచెం స్వీట్ పడాల్సిందే, తప్పదు. అందుకే ఆ మీట్ షాప్లో, ఆ స్వీట్ షాప్లో నేతి జాంగ్రీ నేను తెచ్చుకున్నాను, ఒక పావు కిలో చాలా. నాకు నెయ్యితో జాంగ్రీ చేసిందంటే నాకు చాలా ఇష్టం. సో మనం ఇప్పుడు స్వీట్ బాక్స్ అన్బాక్సింగ్ అయిపోతున్నాం, ఏదో సెల్ ఫోన్ లెక్క అన్బాక్సింగ్. వావ్, తట్టడాయ్. ఓకే, సో ఇళ్ళకెళ్ళి చూస్తారా మంచి క్లారిటీగా ఇంకా. ఓకే, జాంగ్రీ మీరు చూసిందేలే కానీ అయితే ఏదో మీకు చూపించాలి కదా కొంచెం. సూపర్. జాంగిరి జిలేబీ ఇద్దరు ఎట్లా అంటే అన్నదమ్ములు లెక్క అనుకోవాలి, కానీ దీని టేస్ట్ వేరే. ఇంకేం విషయాలు, కొంచెం నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను అన్నీ మంచి మల్టిపుల్ కంటెంట్తోనే నేను వీడియోస్ తీస్తున్నా. మీరు కొంచెం షేర్ చేయండి, లైక్స్ అయితే నాకు అస్సలు రావట్లేదు. నచ్చిందా లేదా ఏదైనా జస్ట్ కొంచెం కామెంట్ పెట్టండి. ఇంకేం మార్చుకోవాలంటే నేను మార్చుకుంటాను. ప్రజలకి మంచిగా ఉపయోగపడేటి చిన్న పెద్ద అన్ని ఫ్యామిలీ యూత్ ఎంటర్టైన్మెంట్ అన్నీ నేను తీస్తున్నాను. బాగుంది. అయితే పుల్లారెడ్డి స్వీట్ షాప్లో కూడా ఉంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది, మళ్ళీ సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది కొంచెం. అది కూడా టేస్ట్ చేద్దాం ఒకసారి. ఓకే, ఇంకా
పిలిచావా?
Okay friends, bye.